ఫలింపజేస్తావు అని దావీదు మహారాజు చెప్పుకుంటూ వస్తాడు. సో దీనికి సైమల్టేనియస్గా మనం గమనించే మరి ఒక రెండు రెఫరెన్స్లు ఏమంటే, లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలలో ఫలించని అంజూరపు చెట్టు విషయం ఒకటి ఉంటుంది. అలాగే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ఆ కాంటెక్స్ట్ అంతా చెప్పను కానీ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసుకొని వస్తాము అని ఉంటుంది. సో సంవత్సరము అనేది ఈ మూడు కాంటెక్స్ట్లో ప్రస్తుతం మనం తీసుకొని దీన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సంవత్సరము అనేది మనకు ఎందుకు ప్రాముఖ్యత సంచరించుకుంటుంది అంటే, ఒక సంవత్సరాన్ని ఒక సర్కిల్ లాగా గమనిస్తే దానికి స్టార్టింగ్ ఎండ్ పెట్టుకొని మళ్ళా స్టార్ట్ చేసుకుంటాం. మరి పరిశుద్ధ లేఖన భాగాల్లో ఈ సంవత్సరం గురించి మనం ఏం మాట్లాడుతున్నామంటే, సంవత్సరాన్ని అర్థం చేసుకునే ముందు కాలము అనే పదం అర్థం చేసుకోవాలి. అంటే టైం. ఈ టైం ఎట్లా లిమిట్ చేస్తాము అంటే క్షణం అని ఉంటుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో ఒక నిమిషము లేదా రెప్పపాటు కాలమున కడబూరం రోగగానే మనమందరము మార్పు చెందదము. సో నిమిషము రెప్పపాటు అనేది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 51వ వచనంలో ఉంటుంది. గంట అనేది మత్తయి సువార్త 27:45లో ఉంటుంది. ఒక జాము నెహెమ్యా గ్రంథంలో ఉంటుంది. పగలు రాత్రి లేదా వెలుగు చీకటి సగం దినాన్ని సూచిస్తుంది. ఒక దినమాయను అని ఆదికాండం మనకందరికీ తెలిసినట్లు 1వ అధ్యాయంలో ఉంటుంది. 7 దినములు లేదా 7వ దినము యెహోవా దేవుడు తాను సృష్టించినంతటి దాని నుంచి విశ్రమించెను అని కూడా ఉంటుంది. తర్వాత వారాలు ఉన్నాయి, తర్వాత 12 నెలలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ అన్నిట్లో మనం సూచించే కామన్ థింగ్ ఏమి అంటే కాలము. ఈ కాలంలో ఏమేమి వస్తాయి అంటే క్షణాలు వస్తాయి, నిమిషాలు వస్తాయి, దినాలు వస్తాయి, వారాలు వస్తాయి, నెలలు వస్తాయి. ఆ నెలలతో కంబైన్ అటువంటి సంవత్సరం కూడా వస్తుంది. మరి సంవత్సరానికే మనం ఇందాక ఎందుకు ప్రామినెన్స్ ఇస్తాము అనేది మనము అర్థం చేసుకున్నాం. ఈ కాలంలో నువ్వు నేను ఉన్నాం, నీతో పాటు నాతో పాటు దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు మనకు ఎట్లా ఉన్నాడు అని ఒకవేళ ఆలోచిస్తే ఎఫెసీలకు రాసిన మొదటి పత్రిక 4 నుంచి 6 వచనాలలో ఏమని ఉంటుందంటే, జగత్తు పునాది వేయబడక ముందే అంటే బిఫోర్ ఎనీథింగ్ వాజ్ ఫార్మ్డ్ దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత సమస్తము సృజించబడింది, అందులో నువ్వు నేను ఉన్నాం. తర్వాత నీ కొరకు నా కొరకు దేవుడు దిగొచ్చినాడు, తన విలువైనటువంటి ప్రాణాన్ని ఇచ్చినాడు, తిరిగి లేచి పునరుత్థానుడై ఆయన ఆరోహణమై మరి తిరిగి రానయ్యున్నాడు. ఈ టైంలో అంతా మనతో ఉండేది ఏమంటే యుగ యుగములు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. 8వ వచనంలో ఏమని ఉంటుంది? వర్తమానము, భూతకాలము, భవిష్యత్తు కాలంలో కూడా ఉండేటటువంటి దేవుడు ఆయన. అదే 18వ వచనంలో ప్రకటన గ్రంథం 1:18లో యుగ యుగములు. అదే మాట మత్తయి సువార్తలో సదాకాలము నీతో కూడా ఉంటాను అని అన్నాడు. మరి సదాకాలము, యుగ యుగములు, ప్రతిరోజు నేను మీతో ఉంటున్నాను అని దేవుడు ఇంత వాగ్దానం ఇస్తే మనం ఏం చేస్తున్నాం? పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఓ శ్రేష్టమైన మాట ఉంటుంది. మనం అందరము చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏమంటే, దేవుని దృష్టికి 100 సంవత్సరాలు ఒక దినము, 1000 సంవత్సరాలు ఒక దినము. అంటే మనం జీవితకాలంలో బ్రతికే ఎన్ని సంవత్సరాలైనా ఒక దినంతో సరిపోవు. బైబిల్లో మ్యాక్సిమం లైఫ్ స్పాన్ ఉన్నటువంటి మెతూషెల కూడా 1000 సంవత్సరములు బ్రతకలేదు. అంటే ఒక దినము చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. ఆ దినాన్ని మనం బ్రేక్ చేసుకొని క్షణ క్షణము, నిమిష నిమిషము, గంట గంట, జాము జాము, అంటే 3 గంటలకు ఒకసారి, ఒక సాయంకాలం అంతా, ఒక ఉదయం అంతా, ఇలా దేవునికి, నీకు దేవునికి, నాకు దేవునికి ఎంత అసోసియేషన్తో మనం సంవత్సరాన్ని దాటుతున్నాం. అసలు కొత్త సంవత్సరము పాత సంవత్సరము అనేది మనకు హిస్టారికల్గా చూసుకుంటూ వస్తే వెనుకున్న వాటిని మడిచి ముందున్న వాటికే ప్రయాసపడండి అని దేవుడు కూడా చెప్తుంటాడు. అంటే there is some, మన జీవితంలో కొన్ని విషయాలు మనము వదిలేసుకోవాలా, కొన్నిటి కొరకు ఆరాటపడాలా, ఉత్సాహపడాలా. అది స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం ఒక సంవత్సరంను సూచనగా తీసుకుంటే వస్తుంది. పెద్దవాళ్ళు కొందరు అంటుంటారు ఏమని, మేమున్న టైంలో మేమున్న కాలంలో ఇటువంటివి తెలవు అని. ఆ కాలము వాళ్ళు ఎట్లా చెప్తున్నారు, వారు జీవించినటువంటి కొన్ని సంవత్సరాలను బేస్ చేసుకొని. అంటే ఒక దినము 2 దినములు జీవించినోడు ఆ మాట చెప్పలేడు.
ఒక 15 ఏళ్ళో, 5 ఏళ్ళో, 10 ఏళ్ళో ఒక దీర్ఘకాలమైనటువంటి టైంను తీసుకొని మా టైంలో ఇట్లా లేదు, మా కాలము వెర్రి కాలము, మా కాలము అమాయపు కాలము అని ఇలా చెప్పుకుంటూ వస్తారు. సో ఆ కాలాన్ని దేవుడు కొంచెం ఇంపార్టెంట్గా మాట్లాడినటువంటి విషయం ఏ రూపంలో ఉంది అంటే సంవత్సరము. అదే మాట దావీదు మహారాజు 65వ కీర్తనలో చేస్తున్నాడు. ఆయన అక్కడ చేసింది ఏమంటే, నువ్వు సంవత్సర కాలంలో భూమిని వర్షం ద్వారా తడిపింపజేసి, అంటే పంట గురించి మాట్లాడుతున్నాడు, తగిన కాలమందు నువ్వు ఇస్తావు. ఆ తగిన కాలం ఎప్పుడు వస్తుందంటే ఒక సంవత్సరంలో, అంటే నువ్వు విత్తుతావు, తర్వాత దేవుడు దాన్ని వర్షం ద్వారా తడిపింపజేసి మనకు ఫలమును అనుగ్రహిస్తాడు. సో సంవత్సరం అనేది ఇంపార్టెంట్. మనం అందరం ఇప్పుడు మరి ఒక నూతన సంవత్సరం అంటే 2024లో అడుగు పెట్టినాం. ఈ అడుగు పెట్టినప్పుడు 23వ సంవత్సరాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తాం. నేను ఏదనుకున్నా 23లో 24లో అది జరిగిందా లేదా. దీనికి సాదృశ్యంగానే లూకా సువార్త 13వ అధ్యాయంలో ఫలించని అంజూరపు చెట్టు ఎన్నేండ్ల నుంచి ఫలించలేదు, అది 3 ఏండ్ల నుంచి. కానీ ఆ యజమాని వచ్చి మళ్ళీ ఏమని వేడుకుంటున్నాడు, ఇంకొక సంవత్సరమును నాకు అనుగ్రహించు, నేను ఇంకొంచెం కష్టపడతా, ఈ అంజూరపు చెట్టు ఏమన్నా ఫలిస్తుందేమో అని నేను ఇది చేస్తా అని అంటాడు. ఒకవేళ దేవుడు మనకు కూడా అట్లా అవకాశం ఇస్తున్నాడేమో, గడిచిన సంవత్సరాలంతా ఫలించని జీవితం ఉందేమో మనకు, ఈ సంవత్సరంలోనైనా మనము ఫలించగలమా, ఫలించేటట్లు మన జీవితాలను సరి చేసుకుంటున్నామా లేదా అనేది మనము గ్రహించుకోవాలా. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినాడు? జగత్తి పునాది వేయబడక ముందే స్టార్ట్ చేసి యుగ యుగములు సదాకాలము ఆరోహణమైన తర్వాత కూడా మత్తయి సువార్త 28వ అధ్యాయంలో దేవుడు మనందరితో చెప్పినటువంటి మాట ఏమి అంటే, యుగ యుగములు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. సో ఆయన ప్రెసెన్స్ నో డౌట్ మనందరితో ఉంది. కాకపోతే మనం రియలైజ్ చేయాల్సింది ఏమంటే, ఈ బ్రతుకు దినములన్నీ ఆయన యొక్క ప్రెసెన్స్ మన జీవితంలో అనుభవిస్తున్నామా లేదా. అసలు కాలం గురించి మనం ఎందుకు ఇంత తాపత్రయపడాలా, ఇంత ఆత్రపడాలా? సపోజ్ మనమంతా పెళ్ళయి సంసార జీవితంలో ఉన్నటువంటి వాళ్ళమే. మన విషయం కానీ మన పిల్లల విషయం కానీ ఏమని ఆలోచిస్తాం, ఈ సంవత్సరానికి ఇట్లా అయిపోతుంది, లేదా ఓ 2 ఏళ్లకు ఇది జరుగుతుంది, 3 ఏళ్లకు నేను ఇట్లా చేస్తే బాగుంటుంది.
మనము అనాలోచితంగా అయినా ఆలోచితంగా అయినా మన టైం గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుతూనే ఉంటాం. మనం ఎందుకు జాగ్రత్త పడాలి అంటే అపోస్తల కార్యంలో 1వ అధ్యాయం 7వ వచనంలో కాలంలోను సమయంలోను తండ్రి తన అధీనంలో ఉంచుకున్నాడు. అందుకే నేను మొదటి నుంచి చెప్తున్న మాట ఏమంటే, ఈ కాలంలో ఎవరున్నారు? నువ్వు, నేను, మనతో పాటు మన దేవుడు. సో ఈ కాలానికి ఎవరు తన అధీనంలో పెట్టుకున్నాడంటే తండ్రి తన అధీనంలో పెట్టుకున్నాడు. సో మనం ఎవరి కంట్రోల్లో ఉండాలా? తండ్రి కంట్రోల్లో ఉండాలా. నువ్వు ఏమన్నా మాట్లాడు. ఈరోజు ఇందాక ప్రార్థన చేసిన వాళ్ళు మరి ఒక దినం అనుగ్రహించినందుకు మేము తీసుకుంటున్నటువంటి ఊపిరి నీదే ప్రభువా, నీ సహాయం లేకుంటే మేమేమీ చేయలేము. గత సంవత్సరాలన్నీ ఆశీర్వదించినాం. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నామంటే కాలము సమయము మనం అనుకుంటాం మనదని, కానీ ఎవరి అధీనంలో ఉంది అది? తండ్రి తన అధీనంలోనే ఉంచుకున్నాడు. సో మనము ఎవరికి పరిపూర్ణ విధేయత చూపించాలి అంటే తండ్రికి. దేవుడా, ఇది నా జీవితం, నా జీవిత కాలం అంతా it is మీ చేతుల్లో ఉంది, సో మీ చిత్తానుసారంగా దీన్ని నడిపించుకోండి అని చెప్పాల. సో ఈ తండ్రి తన అధీనంలో పెట్టుకున్నాడు అనే మాట తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో కూడా ఉంటది. ఇది మొదటి భాగం. ఏమని? కాలం అంటే ఏమి, కాలం గురించి మనం ఎందుకు వరి కావాలా? జగత్తు పునాది వేయబడక ముందే ఆ కాలంలో నుంచే యుగ యుగములు ఫర్ ఎవర్ దేవుడు నీ యొక్క ఉద్దేశంలో నా యొక్క ఉద్దేశంలో మన కాలాన్ని తన అధీనంలో ఉంచుకున్నాడు. మరి మనం చేయాల్సిన అవసరం ఏంది? రెండవ భాగం. సో కాలం అంటే చేసుకున్నాం. ఈ కాలంలో నీ నాతో పాటు మన తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు. సో మనం చేయాల్సిన పని ఏమి? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో దిన దినము మనము నూతన పరచబడాల. దిన దినము. సో now కాలము హ్యాస్ కమ్ టు దినము, ప్రతి దినము. సో గడిచిన కాలము వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుము. సో వెనుక ఉన్నవి ఏమేం మర్చాలా? ప్రతిదినం చేసినటువంటి తప్పులు కానీ పాపములు కానీ ఏదైతే దేవునికి అయిష్టమైనటువంటి పనులు ఉన్నాయో అవన్నీ మరచి నూతన పరచబడాలా. ఎట్లా నూతన పరచబడాలా అనేది ఒక పెద్ద టాపిక్. కానీ మనం ఇప్పుడు కేవలం సంవత్సరం గురించి, ఈ కాలమును తన అధీనంలో ఉంచుకున్న తండ్రితో మనకు ఉండాల్సినటువంటి సంబంధం గురించి మాట్లాడుకుంటున్నాం. సో దినదినము మనము మార్పు చెందాలా, దేవునికి దగ్గరగా చేరాల. ఎంతకాలము?
ఇక్కడ ఉన్నటువంటి మన ఎవ్వరికీ తెలియదు మనం ఎంతకాలం బ్రతుకుతామో. దేవుడా, నువ్వు ఎంతైతే మాకు పర్మిషన్ ఇచ్చినావో అంతవరకు మేము జీవించే కృపను మాకు అనుగ్రహించు అని ఎంతకాలం రిక్వెస్ట్ చేయాలంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో ఈ దేహంలో నివసించినంత వరకు, అంటే మన ప్రాణం పోయేంత వరకు we should always be మన జీవితాలలో నూతన పరచబడుతూనే ఉండాల. దేవునితో ఉన్నటువంటి సంబంధము మనము పెంపొందించుకుంటూనే ఉండాల. సో మనం చేయవలసిన పని దినదినము, ఎన్ని దినాల వరకు అంటే ఈ దేహంలో జీవించినంత కాలం. సో ఈ జీవించినంత కాలం మనం ఎట్లా ఉండాలా అని మనం క్వశ్చన్ చేసుకుంటే లూకా సువార్త 14వ అధ్యాయము 28వ వచనంలో అక్కడ ఒక మాట ఉంటుంది. నువ్వు ఏదైనా ఇల్లు కట్టాలనుకుంటే, నువ్వు అది చేయాలనుకుంటే ముందే ప్లాన్ చేసుకుంటావు కదా, నేను ఎట్లా కట్టాలా, దీనికి ఎన్ని డబ్బులు అవసరమైతే, ఇది చేయగలనా లేదా అని. సో ప్లాన్ లేకుండా మనం ఉండం కాబట్టి నీ జీవితానికి కూడా నువ్వు చేయవలసిన పనులకు కూడా దేవుని చిత్తానుసారముగా ప్లాన్ చేసుకోవాలి. ఇది దేవుని చిత్త ప్రకారం ఉన్నదా లేదా, దీన్ని దేవుడు స్థిరపరుస్తాడా లేదా అని ఆలోచించుకొని ముందరికి పోతా ఉండాల. అది మనం చేయవలసిన పని. సో మొదటిగా కాలం గురించి చేసుకున్నాం. ఎందుకు జాగ్రత్త పడాలి అంటే తండ్రి తన అధీనంలో పెట్టుకున్నాడు కాబట్టి కాలం గురించి మనం జాగ్రత్త పడాలా. కాలంను మనం సంవత్సరంతో ఎందుకు చేసుకుంటున్నామంటే సంవత్సరము అనేది ఒక గుండ్రటి సర్కిల్ లాంటిది. ఆ సర్కిల్లో స్టార్టింగ్ ఎక్కడైతామో మళ్ళా ఎండింగ్ అక్కడికే వస్తాం. అఫ్ కోర్స్ మనము హిస్టారికల్గా మాట్లాడితే 365 days, January 1, 30 days మంత్లో 31 రోజులు ఇవన్నీ మాట్లాడినా కానీ ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంది, ఒక ఎండ్ పాయింట్ ఉంది. ఈ స్టార్టింగ్ ఎండ్లో మనం చేయాల్సినటువంటి పనులను మనం అందరం కలిసి ధ్యానిస్తున్నాం. సో ఏం చేయాలా, దినదినము దేహంలో నివసించినంత కాలము చాలా ప్రణాళికాబద్ధంగా మన కాలాన్ని వినియోగించుకోవాలా దేవుని సన్నిధిలో అనేది మనం ఒకటి నేర్చుకున్నాం. సో దేవుడు ఎప్పుడైతే మన అందరి విషయాలలో తన చిత్తాన్ని నెరవేర్చాలా అని అనుకుంటున్నాడు అని మనం ఒకవేళ డౌట్ వస్తే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనంలో మనం చేసే పనులన్నిటినీ స్థిరపరిచేవాడు ఎవడు అంటే దేవుడు అని ఉంటది. సో నువ్వు ప్లాన్ చేసుకొని దినదినము నూతన పరచబడుతూ ఎంత కాలము అంటే ఈ జీవితంలో దేహంలో నివసించినంత కాలము నువ్వు ఇలా దేవుని దగ్గరికి ఉంటా ఉంటే దేవుడు దానిని స్థిరపరచును. ఆశగల ప్రాణంను తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నటువంటి మన దేవుడు మనం ఏదైతే నిర్ణయించుకుంటామో, దేవుడా ఈ సంవత్సరం ఆ సంవత్సరంలో మళ్ళా నెలలో, ఆ నెలలో వారంలో, ఆ వారంలో దినంలో, ఆ దినంలో గంటలలో, జాములలో, ఆ జాములు గంటలలో, క్షణ క్షణము. అందుకనే మనం ఊపిరి తీసుకున్నటువంటి ప్రతి క్షణము మనం దేవునికి వందనస్తులమై ఉండాల. సో దీనిని దేవుడు స్థిరపరచును. ఈ స్థిరపరచాల దేవుడు అంటే మనకు ఉండాల్సిన కండిషన్ ఏమంటే, కీర్తనల గ్రంథం 55వ అధ్యాయము 16వ వచనంలో ఏమని ఉంటదంటే, మనము మొరపెట్టాల. అంటే కంటిన్యూస్గా దేవునికి రిక్వెస్ట్ చేస్తూ ఉండాల. దేనికి రిక్వెస్ట్ చేయాలా? దేవుడా, మా కాలమంతా నీ అధీనంలో ఉంది, కాకపోతే నా హృదయవాంఛ ఇది ఉంది, దీనిని మీ చిత్తమైతే దానిని స్థిరపరచండి అని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉండాల. చేస్తూ ఉన్నప్పుడు మనకు అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, చేయగలమా లేదా అని డౌట్స్ వస్తాయి, దేవుడు నాతో ఉన్నాడా లేదా అనే డౌట్ కూడా వస్తుంది. ఈ కష్టాల గుండా సంతోష సమయంలో మనం ఎంత జ్ఞాపకం చేసుకున్నా మరి ముఖ్యంగా దుఃఖ సమయాలలో దేవుణ్ణి చాలా జ్ఞాపకం చేసుకుంటాం. అప్పుడు మనకు టైమ్ అండ్ అగైన్ గుర్తు చేసుకోవాల్సినటువంటి ఒక 4 విషయాలను మనమందరం కలిసి ధ్యానించుకుందాము. ఆ 4 విషయాలు దయచేసి మీ బైబిల్లో అందరూ తెరిచి వచనం వచనం చూస్తే బాగుంటుందని నా కోరిక. ఫస్ట్ కీర్తనల గ్రంథం 31వ కీర్తన 14, 15 వచనములు. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయము 14, 15 వచనములు నేను చదువుతున్నాను. యెహోవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశంలోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. కాలగతులు అని దావీదు మహారాజు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మన బిగినింగ్, మన ఎండ్, మన లివింగ్ అన్నీ ఎవరి కంట్రోల్లో ఉన్నాయి? ఇందాక మనం ఒక జనరలైజ్ స్టేట్మెంట్ చూసుకున్నాం, తండ్రి తన అధీనంలో ఉంచుకున్నాడు అని. ఏ కాలాన్ని తన అధీనంలో ఉంచుకున్నాడు? మొత్తం ప్రపంచంలో రూపింపబడక ముందు నుంచి, రూపించిన తర్వాత తన రెండవ రాకడ వచ్చి స్థిరపరిచి యుగ యుగములు పాలించేంత వరకు తన అధీనంలో ఉంచుకున్నాడు. ఈ మొత్తం ప్రాసెస్లో నీకు నాకు ఉన్నటువంటి కాలగతులను కూడా ఎవరి అధీనంలో ఉంచుకున్నాడు? ఆయన అధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన యందు నమ్మిక ఉంచాల. ఎందుకు అంటే నీవే నా దేవుడవు, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. సో మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయని ఈ సంవత్సరంలో కూడా మరొకసారి రియలైజ్ అయి గుర్తు చేసుకొని జ్ఞాపకం ఉంచుకొని, దేవుడా నువ్వే, నీ అందే నేను నమ్మిక ఉంచుకుంటున్నాను అని ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాము. రెండో విషయం, కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనంలో ఏమని ఉంటదంటే, నీ మార్గంను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మొదటిగా ఇందాకేం చేసినాము, మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచాలా. రెండవది, నమ్మిక ఉంచుకుంటూ చేయవలసిన రెండవ పని ఏమంటే మన మార్గములు ఆయనకు అప్పజెప్పుకోవాలా. అప్పజెప్పుకోకుంటే మన ఇష్టానుసారం మనం జీవించినట్లు అవుతుంది. కానీ తండ్రి, సమస్తము నీ చిత్తమే, నా కోరిక అయితే ఇట్లా ఉంది, నాకు నీ మార్గము తెలియజేయుము అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు మన ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడుగా మనకందరికీ ఉంటున్నాడన్న విషయము తెలుసు. అది రెండో విషయం. సో మొదటిగా మనం అందరము నమ్మిక ఉంచాలా. రెండు, మన మార్గములను ఆయనకు అప్పజెప్పాలా. మూడు, యెహోవా కొరకు ఎదురు చూడాలా. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనము. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనం. అక్కడ ఏమని ఉంటదంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. సో నమ్మిక ఇస్తున్నాం, మన మార్గాలు ఆయనకు అప్పచెప్తున్నాం. సో ఆటోమేటిక్గా జరిగేది ఏమి అంటే మనము ఆయన కొరకు ఎదురు చూడాల. ఒక విశ్వాసిగా మనకుందన్నటువంటి అందరికీ ఉన్నటువంటి నిరీక్షణ ఏమంటే దేవుడు త్వరలో వస్తాడు, వచ్చినప్పుడు నిన్ను నన్ను ఆయనతో కూడా యుగ యుగములు ఉండటానికి తీసుకొని వెళ్తాడు అనేది క్రైస్తవులుగా మనకున్నటువంటి విశ్వాసం. సో ఆ విశ్వాసాన్ని మనం ఏం చేయాలా? ఎదురు చూడాలా. దేవుడా ఎప్పుడు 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 రెండవ రాకడ. దేవుడు క్లియర్గా ఏమని చెప్పినాడు? కాలము మీకు తెలియదు, కానీ మీరందరూ సిద్ధపడి ఉండాల. ఏ టైంలో వస్తాడో తెలియదు, దొంగ ఏ రీతిగా వస్తాడో కూడా మనం ఎట్లయితే గెస్ చేయలేమో దేవుని యొక్క రెండవ రాకడ కూడా అలాగే ఉంటుంది. కానీ మనం చేయవలసిన పని ఏమంటే మనమందరము సిద్ధపడి ఉండాలి. సో దాన్ని యెషయా భక్తుడు ఏమని చెప్తాడంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి.
సో ఈ ఎదురు చూస్తూ నమ్మిక ఇంచుతూ మన మార్గములు ఆయనకు అప్పజెప్తూ ఉంటే మనము ఏం చేస్తాము అంటే, ఇందాక ఆల్రెడీ చెప్పిన విషయమే. నాలుగవది ఫిలిప్పీలకు అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13, 14 వచనములు. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13, 14 వచనములు ఏమని ఉంటదంటే అక్కడ, వెనుక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు ప్రయాసపడుడి, ఆత్రపడుడి అని ఉంటది. సో వెనుకవన్నీ మర్చిపోవాల. గత మనకి ఎంత వయసు ఉంటే అంత, లేదా మ్యారేజ్ లైఫ్లో ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని, లేదా పిల్లల విషయంలో ఎంత వయసు ఉంటే అంత, అన్ని సంవత్సరాలు ఒకవేళ దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గములు కానీ, చేసినటువంటి పనులు కానీ, మనం చేసినటువంటి పాపములు కానీ, ఇష్టం లేని పనులు కానీ, వాటన్నిటినీ మనము మర్చిపోవడం అంటే వదిలేయాలా అని వదిలేసి మన ఎదుట ఉన్నటువంటి పందెంలో ఓపికతో పరిగెత్తాల. ఎందుకంటే దీనికి అంతా కంట్రోల్, మన జీవిత కాలాన్ని అంతా కంట్రోల్ చేసేది ఎవరంటే మనల్ని సృష్టించినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు. సో కాలగతులు, మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలా, ఏదైతే పాత సంవత్సరంలో మనకు దేవుడికి అయిష్టమైనటువంటివన్నీ ఉన్నాయో అవన్నిటినీ వదిలివేసి దినదినము ఈ దేహంలో నివసించినంత కాలము మనలో ఉన్నటువంటి నూతన స్వభావాన్ని చేసుకొని దేవునికి మరి దగ్గరగా అయ్యేటట్లు దేవుడు మనందరికీ సహాయంను అనుగ్రహించునుగాక. సో ఫలించని అంజూరపు చెట్టులాగా కాకుండా దేవుడు నీకు నాకు మరి ఒక సంవత్సరం అనుగ్రహించినాడేమో. కనీసం ఈ సంవత్సరంలోనైనా మనం ఫలించగలమా? నీ సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు అని దావీదు మహారాజు చెప్తున్నాడంటే, మనకిచ్చినటువంటి ఈ సంవత్సరము కేవలము ఆయన యొక్క దయ కిరీటముగా ధరింపజేస్తున్నాడు ఈ సంవత్సరాన్ని. అంటే నువ్వు సాధించాలా అని దేవుడు మనల్ని అందరి నుంచి కోరుకుంటున్నాడు. అటువంటి సాధనకు, అటువంటి ఫలించే జీవితానికి నువ్వు నేను ఈరోజు సిద్ధపడి ఉన్నామా?
అటువంటి ఫలించే సంవత్సరమును దేవుడు నీకు, నాకు, మనందరికీ, మన కుటుంబాలకు ఫలించే ఆశీర్వాదంను అనుగ్రహించాలని మరొకసారి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకొంచున్నాను. ఈ అవకాశం అనుగ్రహించినటువంటి దేవునికి, మరి ముఖ్యంగా ఈ సహవాసాన్ని నాకు పరిచయం చేసి నన్ను ప్రేమించి మీ మధ్యలో వాక్యాన్ని ధ్యానించుటకు నాకు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి ఆర్గనైజర్స్కు, మేడం గారికి, మా వదిన గారైనటువంటి జయమణి గిడ్డయ్య గారికి, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ముగించుకొంచున్నాను. ప్రతి ఒక్కరికి praise Lord. Thank you.
Madam, praise the Lord madam.
Praise.
మనం కోరిన వెంటనే మరి మన మధ్య వాక్య పరిచర్య చేయడానికి ఒప్పుకొని మరి చక్కటి వాక్య సందేశం అందించినటువంటి మేడం గారికి ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.